Hi hello welcome to Multi Creates world. ఒక మంచి వీడియోతో ముందు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్. ఈ వీడియోకి వెళ్ళిపోయే ముందు ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. జస్ట్ ఒక చిన్న వీడియో ఇది, ఈ చిన్న ఎక్స్పెరిమెంట్ అదే Thums Up and egg water Sprite. ఈ వీటిలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఎగ్ ఉంటే ఏమైద్దా అని ఎక్స్పెరిమెంట్ చూడొచ్చు. ఇది ట్వంటీ రూపీస్ Sprite బాటిల్. దీని గురించి కూడా ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఇది ten rupees water Sprite bottle. ఇది ఆల్రెడీ టేస్ట్ చేసా. దీన్ని అయితే ఒక దీని టేస్ట్ అయితే ఆ ట్వంటీ రూపీస్ Sprite లాగా అయితే లేదు. ఇది ఆల్రెడీ Thums Up కూడా టేస్ట్ చేసా. ఇది టెన్ రూపీసే, జిఎస్టీ తగ్గాక టెన్ రూపీస్కి వచ్చేసినాయి. ఇవి ఓల్డ్ మోడల్ ఉన్నాయి కానీ ఇది new model. New model ten ten rupees. ఇది కూడా టేస్ట్ అంతే లేదు. వీటిల్లోనే ఇప్పుడు మనం ఎగ్స్ వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచి ఛాలెంజ్ చేసేద్దాం. Sprite వాటర్, వాటర్ Thums Up Sprite వీటిలో ఎగ్స్ వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎలా ఉంటాయో మీకు అది చెప్తా నేను రివ్యూ. వాటర్లో వేసేద్దాం ఎగ్స్. చూడొచ్చు, ఎగ్ వేసాక థమ్స్అప్లో నుంచి పైకి పొగలు వస్తున్నాయి. అండ్ స్ప్రైట్లో కూడా వేసేద్దాం. స్ప్రైట్లో కూడా వేసేసా. థమ్స్అప్లో అయితే చాలా రియాక్ట్ అవుతున్నాయి, బబుల్స్ వస్తున్నాయి పైకి. స్ప్రైట్లో వాటర్లో ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎలా ఉంటుందో చెప్తా రివ్యూ. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది Sprite, ఇది వాటర్, ఇది Thums Up. స్ప్రైట్లో అయితే ఫుల్గా పగిలిపోయింది, అబ్జర్వ్ చేయొచ్చు. వాటర్లో అయితే వాటర్లో ఉన్న ఎగ్ తీసి చూపిస్తా ఒక్క నిమిషం. ఇది ఇది ఫస్ట్ చూడండి, క్రాక్స్ కానొస్తున్నాయా? తీసి చూపిస్తా ఒక్క నిమిషం. ఎగ్ ఇదిగోండి, ఎగ్ చూడండి ఎలా క్రాక్ వచ్చాయో. థమ్స్అప్లో చూస్తాం. థమ్స్అప్లో ఒక నిమిషం, Thums Up Thums Up ఇది థమ్స్అప్లో ఇది కలర్ మారింది, స్మెల్ కూడా చాలా బ్యాడ్గా వస్తుంది. చూడొచ్చు ఎగ్ని.
లోపల ఉందో లేదో అని చూపిస్తా, ఒక పగల కొట్టి చూపిస్తా. దీన్ని పగల కొట్టి చూపి చూపిస్తా ఎలా ఉందో. అక్కడికి అక్కడికి వెళ్ళి పగల కొడదాం, దాంట్లో పగల కొడదాం. ఎలా పగల కొట్టాలి చూడొచ్చు. లోపల కూడా కొంచెం డ్యామేజ్ వచ్చేసింది, లోపల కూడా ఎల్లో ఇష్ వచ్చేసాయి చూడొచ్చు. ఇది వీటిలో ఉన్న రియాక్షన్. నేను ఏది థమ్స్అప్లో ఒకటే ఒక క్రాక్ వేయకుండా పగలకుండా ఉంది. Sprite పగిలింది, వాటర్లోది క్రాక్ వచ్చింది. నేను అసలు ఇది ఊహించలా ఈ రెండు పగులుతాయని. నేను థమ్స్అప్లోది చాలా వీడియోస్లో చూసా, థమ్స్అప్లోది పగిలి పగిలిపోవటం లేకపోతే ఏదో బ్యాడ్ స్మెల్ రావటం చూసా. ఇంక ఇదే ఇవాళ వీడియో. బాయ్.